జిల్లా కలెక్టర్లకి Chandrababu నాయుడు గారు ఒక బిగ్ టాస్క్ ఇచ్చారు. అదేంటి అంటే మార్గదర్శులను గుర్తించండి. ఈ P4 విధానానికి సంబంధించి బంగారు కుటుంబాలను, అంటే పేదలను బంగారు కుటుంబాలుగా తయారు చేయాలంటే మార్గదర్శులు చాలా అవసరం. అయితే ఈ బాధ్యత కూడా ఇప్పుడు కలెక్టర్ల మీద పెట్టారు. ప్రతి జిల్లా కలెక్టరు అలాగే మంత్రులు, ఎమ్మెల్యేలను సీఎం కీలక ఆదేశాలు జారీ చేశారు. P4 పురోగతిపై ప్రధానంగా P4 కార్యక్రమాన్ని విస్తృతపరచడంలో భాగంగా సీఎం అధ్యక్షతన డిప్యూటీ సీఎం ఉపాధ్యక్షుడిగా రాష్ట్ర స్థాయి సొసైటీని ఏర్పాటు చేశారు. సీఈఓ, డైరెక్టర్ వారికి అనుసంధానంగా కాల్ సెంటర్, అలాగే tech team, programme team, wing టీములు ఉంటాయి. జిల్లా చాప్టర్కు ఆ జిల్లా మంత్రి చైర్పర్సన్గా, నియోజకవర్గానికి ఎమ్మెల్యే చైర్పర్సన్గా, గ్రామ వార్డు స్థాయిలోని సెక్రటేరియట్ చాప్టర్లకు చైర్పర్సన్గా పంచాయతీ కార్యదర్శి, వార్డు అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీలుగా ఉంటారు. దాతలు ఎవరు ఎంత మొత్తం ఇచ్చారు, ఇంకెంత సాయం బంగారు కుటుంబాలకు అవసరం అవుతుంది వంటి విషయాలన్నీ కూడా ఎప్పటికప్పుడు వెబ్సైట్లో పొందుపరచాలట. అంటే మొత్తం అంతా పారదర్శకంగా ఉండాలి. అలాగే ఆగస్టు 15 కల్లా 5 లక్షల కుటుంబాలను దత్తత తీసుకోవాలనే లక్ష్యానికి అనుగుణంగా మార్గదర్శులు బంగారు కుటుంబాలు నమోదు చేపడుతున్నట్లు కూడా సీఎంకు అధికారులు వివరించారు. వచ్చే ఉగాది కల్లా, నెక్స్ట్ ఇయర్ ఉగాది కల్లా P4 కార్యక్రమం ద్వారా ఏం సాధించామనే దానిపై వార్షిక ప్రగతి నివేదికను కూడా విడుదల చేయాలి అనేది సూచించారు. అంటే ఇప్పుడు మొత్తం ఈ బాధ్యత అంతా జిల్లా కలెక్టర్లు, మంత్రులు, ఎమ్మెల్యేలు ఇమీడియట్గా తీసుకోవాలి. వాళ్ళ ఊళ్ళల్లో ఎవరైతే డబ్బున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఇప్పటికే వీళ్ళు ఎవరైతే నిరుపేదల ఒక సర్వే అయితే చేశారు కదా, వాళ్ళ లెక్క చూపించి వాళ్ళందరినీ దత్తత తీసుకోమని చెప్పాలి, వాళ్ళతో ఇన్వెస్ట్మెంట్ చేయించాలి. ఒక అతిపెద్ద గురుతర బాధ్యత అయితే వాళ్ళ భుజాల మీద పెట్టారు ముఖ్యమంత్రి Chandrababu నాయుడు. మరి P4 కార్యక్రమం ఎంతవరకు సక్సెస్ అవుద్ది, నిజంగా ఈ బంగారు కుటుంబాలను ఆదుకోవడానికి మార్గదర్శులు ఎంతమంది వస్తారు ఏంటనేది చూడాలి.